అంటూ ఉండగా ఇక రాజు అయితే వస్తాడు. ఇక రాజు వచ్చి, ఎందుకు నువ్వు మా అమ్మని ఒంటరిగా వదిలేసి వెళ్ళావు? నిన్ను నమ్మి మా అమ్మని వదిలి వెళ్ళినందుకు ఈరోజు మా అమ్మ ఈ పరిస్థితికి వచ్చింది. మా అమ్మని నేనే దగ్గరుండి చూసుకుంటే సరిపోయేది. అసలు నువ్వెందుకు మా అమ్మని చంపాలని చూశావు అని రాజైతే అంటూ ఉంటాడు. అది కాదండి, రాహుల్ ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ చేస్తున్నాడని నాకు ఫోన్ వచ్చింది. అత్తయ్య గారికి అప్పటికి చెప్పాను, ఆయనకి ఫోన్ చేద్దాం అత్తయ్య అని. గుడి దగ్గర నుంచి రాజు ఆఫీస్కి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది, నువ్వే వెళ్ళని నన్ను పంపించారు, లేకపోతే నేను వెళ్ళేదాన్ని కాదు అని అంటూ కావ్య ఏడుస్తూ చెప్తుంది. అప్పుడే ఇక రాజు అయితే, అసలు ఆఫీస్ విషయంలో రాహుల్ విషయంలో నిన్ను జోక్యం చేసుకోవద్దని చెప్పాను కదా, ఎందుకు నువ్వు జోక్యం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజు అయితే కావ్యని చాలా తిడుతూ ఉంటాడు. ఇంతలో రుద్రాణి అయితే, రాజ్, మన ఇంట్లో ఏదో ఒక సమస్యని ఈ కావ్య తీసుకొస్తూనే ఉంది, ఇంట్లో ఎవ్వరికీ కూడా మనశ్శాంతి ఉండనివ్వడం లేదు అని అంటూ ఉంటుంది. కళ్యాణ్ అసలు చెప్తే కావ్య మాట వింటాడు, అయినా సరే కళ్యాణ్కి నచ్చ చెప్పడం లేదు, ఇంటికి తీసుకురానివ్వడం లేదు. అలాగే మీ అమ్మకి పరిస్థితి రావడానికి కూడా తనే కారణం అని రుద్రాణి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే రుద్రాణి గారు అని అనగానే అప్పుడే రాజు అయితే, మా అత్తని ఎందుకంటున్నావు? ఎప్పుడైతే నువ్వు మా ఇంట్లోకి అడుగు పెట్టావో అప్పటి నుంచే మా ఇంటికి దరిద్రం చుట్టుకుంది. మా అమ్మకి ఏదైనా జరగరాంది జరగాలి, అప్పుడు నీ పని చెప్తాను, నిన్ను ఇంట్లో నుంచి మెడబట్టుకుని బయటికి గెంటేస్తాను అని రాజు అంటాడు. అప్పుడే ఇక కావ్య అయితే ఏవండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రుద్రాణి అయితే, ఎప్పుడు దాకో ఎందుకు రాజ్, ఇప్పుడే ఈ దరిద్రాన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయ్ అని అంటూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణి, ఏంటిది? వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఏదో ఒకటి అనుకుంటారు, మధ్యలో నీ జోక్యం ఏంటి అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. చూడమ్మా, ఇది మన కుటుంబ సమస్య, వాళ్ళ భార్యాభర్తల సమస్య కాదు. చావు బతుకుల్లో ఉంది అపర్ణ వదిన, మీ పెద్ద కోడలు, దానికి కారణం మీ ముద్దుల మనవరాలు కావ్య. ఇన్ని తెలుసు కూడా ఇంకా ఈ కావ్యని ఇంట్లో ఎలా ఉండనిస్తున్నారు? వదినికి ఎలాంటి పరిస్థితిలో ఉందో, మొన్నటికి మొన్న వదిన సిచ్యువేషన్ ఎలా ఉందో తను అన్నీ తెలిసి కూడా వదిన్ని ఎలా వదిలేసి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ఇక రుద్రాణి అన్న మాటలకి అప్పుడే ఇంకా రాజైతే, అత్త చెప్పింది కరెక్టే, ఈ దరిద్రాన్ని ఇంట్లో నుంచి పంపించేస్తేనన్నా మా అమ్మ బ్రతుకుతుందేమో అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే కావ్య ఇక రాజు మాటలకి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమన్నారు మీరు అని అంటూ ఉంటుంది. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మా అమ్మ ఖచ్చితంగా బతుకుతుంది అంటూ ఉంటాడు రాజ్. అయితే అత్తయ్య గారు బ్రతుకుతారు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటే నేను ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని కావ్య అయితే ఇక కట్టుబట్టలతోనే ఇంట్లో నుంచి బయటికైతే వెళ్ళిపోతూ ఉంటుంది.
సే స్వప్న, ఏంటే మా అత్త ఏదో రెచ్చగొడితే రాజు రెచ్చిపోతున్నాడు, దానికి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటే, ఎల్లొద్దే అని అంటూ స్వప్న ఆపుతుంది. లేదక్కా, నన్ను ఆపావంటే నేను చచ్చినంత ఒట్టే అక్క, నన్ను ఆపొద్దు అని కావ్య అయితే ఇక బయటికి వెళ్ళిపోతుంది. అలా కావ్య బయటికి వెళ్ళిపోయేటప్పుడు సరిగ్గా ఇక వర్షం అయితే వస్తూ ఉంటుంది. అలా వర్షం వచ్చేటప్పుడే కావ్య అలా నడుచుకుంటూ ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత స్వప్న జరిగిందంతా కూడా కనకానికి ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడే కనకం కృష్ణమూర్తి కావ్యని వెతుక్కుంటూ అయితే వస్తూ ఉంటారు. ఎలా వెతుక్కుంటూ వస్తూ ఉండగా కావ్య స్పృహ కోల్పోయి రోడ్డు మీద పడుంటుంది. తర్వాత ఇక రాజు హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ అయితే మీ అమ్మగారు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు, కానీ ఆవిడికి పక్షవాతం వచ్చింది, బీపీ ఎక్కువయ్యి తను నడవలేదు, మాట్లాడలేదు అని రాజుకి చెప్తూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. రుద్రాని చేసిన కుట్రని రాజు తెలుసుకొని మళ్ళీ రాజు కావ్య ఒక్కటవ్వాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.